అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పులుసు అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా చేస్తుంటారు, ఒక్కొక్కళ్ళకి ఒక్కో స్టైల్ అనేది ఉండిద్ది. నా స్టైల్లో ఒకసారి అయితే చేయండి. దీని కాంబినేషన్లోకి రాగి సంగటి చేశాను. కాస్త రాగి సంగటి పైన కొంచెం నెయ్యి వేసుకొని కోడిగుడ్డు పులుసు వేసుకొని తింటుంటే రుచి అయితే చాలా బాగుండిద్దండి. మధ్య మధ్యలో పచ్చి ఆనియన్స్ తింటూ లెమన్ పిండుకుంటుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం చిన్న గిన్నె తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద పండిన టమోటా, ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కూర అయితే బాగుండిద్ది. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు, ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ అయితే బాగా మగ్గించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా, పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసామంటే టమోటా త్వరగా మగ్గిద్ది. కొద్దిగా సాల్ట్ అనేది వేసేసి ఒకసారి కలుపుకొని మూతపెట్టి టమోటా కూడా మగ్గించుకోవాలి. టమోటా మగ్గేలోపు మనం నానబెట్టుకున్న చింతపండు అయితే గుజ్జు తీసుకుందాము. చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. టమోటా కూడా మగ్గిపోయింది. ఒకసారి అంతా కలుపుకొని గంటితో మనం ఇలా నలిపినట్టుగా అన్నామంటే టమోటా బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోయిద్ది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర లీటర్ వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ ఏదైనా వేసేసుకోండి. ఇందులో మసాలా కారం అయితే వేసాను. 1.5 స్పూన్ వరకు కారం వేసాను. పులుసు కూరలకి మసాలా కారం అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, చిన్న ముక్క చెక్క, ఒక యాలుక్కాయ ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాక 3 లేదా 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకొని అందులో కావలసినన్ని వాటర్ అయితే పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పులుసు బాగా మరుగుతుంది కదా, ఇందులో ఈ మసాలా పేస్ట్ అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉడికించుకున్న గుడ్లు అయితే వేసుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని అయితే వేసుకోండి. నేనైతే 4 గుడ్లు అయితే ఉడికించి ఘాట్లు పెట్టి వేస్తున్నాను. కొంతమంది అయితే కొంచెం ఆయిల్లో పసుపు ఉప్పు వేసి గుడ్లు అయితే ఫ్రై చేసుకొని వేసుకుంటారు. నాకు ఈ పులుసులో ఇలా వేస్తేనే బాగుండిద్ది. గుడ్లు కూడా వేసుకున్నాక ఉప్పు ఏదైనా సరిపోకపోతే కొంచెం వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఈ పులుసు చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
నేనైతే బెల్లం వేయట్లేదు, కొంతమంది కొంచెం బెల్లం వేసుకుంటారు. మీరు కావాలంటే కొంచెం దించబోయే ముందు బెల్లం వేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ ఏది ఉంటే అది వేసేసుకోండి. ఇంక దించుకోవటమేనండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్లోకి బాగుండిద్ది, రాగి సంగటిలోకి బాగుండిద్ది, టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఒకసారి అయితే ఇలా చేయండి. నేనైతే ఈరోజు దీని కాంబినేషన్లోకి రాగి సంగటి అయితే చేశాను. రాగి సంగటి ప్లేట్లో వేసేసుకొని పైన కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ గుడ్డు పులుసుతో తింటుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా పిల్లలు రాగి సంగటిలోకి పప్పు పచ్చడి చేస్తే తినరు కదా, ఒకసారి అయితే ఇలా చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కర్రీ మీరు కూడా ఇంట్లో ఒకసారి చేసి మీకు ఎలా వచ్చిందో మాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.